మరో నాలుగు రోజుల్లో ఐపీఎల్ ఆరంభం కానుంది. ఈ నేపథ్యంలో అన్ని జట్ల ఆటగాళ్లు తమ సొంత మైదానాల్లో ఇప్పటికే ప్రాక్టీస్ మొదలుపెట్టారు. మార్చి ఇరవై మూడున చెన్నైలోని చిదంబరం స్టేడియంలో జరగనున్న తొలి మ్యాచ్లో కోహ్లీ నాయకత్వంలోని రాయల్ ఛాలెంజర్స్ బెంగళూరు జట్టు ధోనీ నాయకత్వంలోని చెన్నై సూపర్ కింగ్స్ జట్టుతో తలపడనుంది. చెన్నై సూపర్ కింగ్స్ ఇప్పటికే మూడు సార్లు ఐపీఎల్ విజేతగా నిలిస్తే రాయల్ ఛాలెంజర్స్ బెంగళూరు మాత్రం ఒక్కసారి కూడా టైటిల్ను సాధించలేదు. దీంతో ఐపీఎల్ రెండు వేల పంతొమ్మిది సీజన్ను ఆర్సీబీ కెప్టెన్ విరాట్ కోహ్లీ ప్రతిష్టాత్మకంగా తీసుకున్నారు. ప్రస్తుతం కోహ్లీ ముందున్న ఏకైక లక్ష్యం ఆర్సీబీని టైటిల్ విజేతగా నిలపడమే. మే ముప్పై నుంచి ఇంగ్లాండ్ వేదికగా one day world cup జరగనున్న నేపథ్యంలో Virat Kohli ఆటగాడిగానే కాకుండా కెప్టెన్గా ఏ మేరకు ఐపీఎల్లో రాణిస్తాడన్నది అందరి ఆసక్తి.
For sure. But having said that, it's, it's very personal choice for people to make comments about certain issues. Unless I have total knowledge of uh, the issues and the intricacies of it, I, I don't engage.
ఆస్ట్రేలియాను వారి సొంత గడ్డపై ఓడించిన టీమిండియా స్వదేశంలో మాత్రం ఐదు వన్డేల సిరీస్ను రెండు మూడు తేడాతో చేజార్చుకోవటాన్ని సగటు cricket అభిమాని జీర్ణించుకోలేకపోతున్నాడు. వరల్డ్ కప్ కు ముందు సన్నాహకంగా జరిగిన ఐదు వన్డేల సిరీస్లో ఆసీస్ చేతిలో ఓడటం అనూహ్య పరిణామం. దీంతో వన్డే వరల్డ్ కప్ లోనూ ఇదే ఒరవడి కొనసాగుతుందేమోనని అభిమానులు ఆందోళన చెందుతున్నారు. దీంతో ఐపీఎల్లో రాయల్ ఛాలెంజర్స్ జట్టు కెప్టెన్ గా రాణించడంతో పాటు ఆ జట్టును విజేతగా నిలపడం కోహ్లీకి అవసరం. అంతేకాదు, ధోనీ సూచనలు సలహాలతోనే ఇంతకాలం విజయాలందుకున్నాడన్న అపప్రదను కూడా కోహ్లీ తొలగించుకోవాల్సి ఉంది. ఐపీఎల్ రెండు వేల పంతొమ్మిది సీజన్లో భాగంగా సోమవారం విరాట్ కోహ్లీ తన జట్టుతో కలిసి ప్రాక్టీస్ చేశాడు. ఇందుకు సంబంధించిన ఫోటోలను కోహ్లీ ట్విట్టర్ ద్వారా అభిమానులతో పంచుకున్నారు. అయితే ఐపీఎల్ ఆరంభం నుంచి ఆర్సీబీ తరపున ఆడుతున్న విరాట్ కోహ్లీ ఇప్పటి వరకు మూడు finals లో ఆడారు.
Engage in it, but definitely it it goes without saying obviously your priorities stay with your institution your purpose is your purpose as well.
ఈ మూడు మ్యాచ్ల్లో RCB ఓటమి పాలైంది. తొలిసారి రెండు వేల తొమ్మిదిలో డెక్కన్ Chargers చేతిలో ఓటమి పాలైనప్పుడు కోహ్లీ యువ ఆటగాడిగా ఉన్నాడు. తర్వాత రెండు వేల పదకొండులో రెండోసారి ఫైనల్ చేరినప్పుడు టీమిండియా వరల్డ్ కప్ జట్టులో ఒకటిగా ఉన్నాడు. మూడోసారి తన కెప్టెన్సీలో రెండు వేల పదహారులో సన్ రైజర్స్ హైదరాబాద్ చేతిలో ఓటమి పాలైంది.
Look, I, I can tell you that no one that wants to work more than me.
మరి ఇప్పుడేమవుతుందో చూడాలి.